జనగామ జిల్లా కేంద్రంలో 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. జనగామ జిల్లా కేంద్రంలో ధర్మకంచ మినీ స్టేడియంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా దినోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ బిర్లా ఐలయ్యకి జనగామ జిల్లా అధికార యంత్రాంగం ఘనస్వాగతం పలికారు. జనగామ జిల్లా పోలీస్ యంత్రాంగం గౌరవ వందనం ప్రభుత్వ విప్ బిర్లా ఐలయ్యకు సమర్పించగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా బిర్లా ఐలయ్య జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం 3 రంగులతో కూడిన బెలూన్స్ ను గాలిలోకి వదిలేశారు. పోలీస్ శాఖ ఏర్పాటు చేసిన వాహనంలో జనగామ జిల్లా అధికారులకు, అనధికారులకు, ప్రజలకు, ప్రతినిధులకు అభివాదం తెలిపారు. ఆ తర్వాత జనగామ జిల్లా అభివృద్ధికి సంబంధించిన సందేశాన్ని బీర్ల ఐలయ్య అందజేశారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఆయా ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేటు పాఠశాలలు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలను బీర్ల ఐలయ్య వీక్షించారు. అనంతరం జిల్లాలో వివిధ శాఖలకు సంబంధించిన ఉత్తమ ఉద్యోగులకు అవార్డులను అందజేశారు.
సోమనాథుడు, బమ్మెర పోతన ఎన్నో కవులతోటి, ఎన్నో గేయాలతోటి ఈ జిల్లా ప్రాముఖ్యత ఇచ్చిన జిల్లా. అదే కాకుండా రాష్ట్ర నలుమూలల ఆ రోజు గోల్కొండ కోట, భువనగిరి కోట ఎదిరించి నిలబెట్టినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న పుట్టినటువంటి గడ్డ ఈ జనగామ జిల్లా. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం తెలంగాణ రైతాంగ సాధన పోరాటంలో తొలి అమరుడైనటువంటి దొడ్డి కొమరయ్య అన్నటువంటి జిల్లా ఈ జనగామ జిల్లా. అదే కాకుండా ఆ రోజు వెట్టి చాకిరి వద్దు, వెట్టి చాకిరి విముక్తి కావాలని చెప్పి ఆయుధం లేనాడే ఒక చేత రోకలి బండ, ఒక చేత కారం పొడి పట్టుకొని కొట్లాడినటువంటి వీరవనిత పుట్టినటువంటి ఈ జిల్లా జనగామ జిల్లా, చాకలి ఐలమ్మ పుట్టినటువంటి పుణ్యగడ్డ. అదేవిధంగా ఎంతో మంది కవులు, కళాకారులు ఈ ప్రాంతంలో మలిదశ ఉద్యమంలో తొలి అమరుడైనటువంటి శ్రీకాంతాచారి కూడా జన్మించిన గడ్డ ఈ జనగామ జిల్లా. మరి అలాంటి పుణ్య మూర్తులను, పోరాట పటిమ గల వాళ్ళను, కవులను, కళాకారులను ప్రపంచానికి చాటి చెప్పినటువంటి జిల్లా ఈ జనగామ జిల్లా. ఒగ్గు కళాకారుడు చుక్క సత్తయ్య దూరదర్శన్లో ఎప్పుడు టీవీలలో వచ్చేవాడు. ఈ ప్రాంత వాసుడిగా ఈ ప్రాంతానికి వన్నె తెచ్చి ఒగ్గు కళాకారులను దేశానికి ప్రపంచానికి చాటినటువంటి ఒగ్గు కళాకారుడు చుక్క సత్తయ్య. అదేవిధంగా ఈ ప్రాంతం గర్వంగా గర్వించదగ్గ పద్మశ్రీ అవార్డు గ్రహీత గడ్డం సమ్మయ్య. మరి ఇలాంటి ముద్దు బిడ్డలను, ఇలాంటి పోరాట పటిమలను, కళాకారులను, కవులను నమ్మటువంటి ఈ జనగామ జిల్లా నిజంగా ఈ రోజు 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ వేడుక జరుపుకోవడం నిజంగా నా జన్మ ధన్యంగా ఈ ప్రాంతంలో రావడం అదృష్టంగా భావిస్తున్నా. అదే విధంగా గత హయాంలో కాంగ్రెస్ పార్టీ కట్టినటువంటి దేవాదుల ప్రాజెక్టు ద్వారా ఎన్నో వేల ఎకరాలకు నీళ్ళిచ్చి ఎన్నో పంటలు పండించినటువంటి దేవాదుల ప్రాజెక్టు కూడా ఈ ప్రాంతంలో జనగామ జిల్లా ఉండడం చాలా సంతోషం. అలాంటి చరిత్ర గల జనగామ జిల్లాలో స్వతంత్ర వాళ్ళ వేడుకలు పాల్గొనడం సంతోషంగా, ఎందరో మహనీయుల త్యాగం. 1947 ఆగస్టు 15న భారత రాజ్యాంగ స్వతంత్రం రావడం కాక ఆ దేశమంతటా కూడా స్వతంత్ర ఆనందోత్సవాలు 78వ వేడుకలు జరుపుకుంటున్నాం. భారత స్వతంత్ర సంగ్రామ ప్రపంచం ప్రసిద్ధిలో ఎంతో విశిష్టమైనటువంటి జాతిపిత మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి, నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎన్నో త్యాగాల పట్టుతో ఏర్పడ్డటువంటి ఈ స్వతంత్ర సాధన కోసం తన ప్రాణాలు పణంగా పెట్టి పోరాడిన ఎందరో స్వతంత్ర సమరయోధుల త్యాగ ఫలితం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం సందర్భంగా మనం స్మరించుకుంటే వాళ్ళందరి జ్ఞాపనాలు రేపు రాబోయే తరాలకు కూడా ఒక పోరాట పటిమ, వాళ్ళకు ఒక ఆదర్శ మూర్తులను మనం ఈ దినంగా స్మరించుకొని వాళ్లకు జోహార్లు అర్పించడం ఎంతో సంతోషదాయకం. అదే కాకుండా త్యాగాల ఫలితం ఏర్పడినటువంటి ఈ గణతంత్ర దినోత్సవం భావి తరాలు కూడా మన చరిత్రను చరిత్ర పుటాలు ఉంచే విధంగా మనం చెప్పుకోవాలి. జనగామ జిల్లా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలు ఈ సందర్భంగా మీ ముందు ఉంచదలుచుకున్నాం. మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ అందరి ఆశీర్వాదంతో ఏదైతే అధికారంలోకి వచ్చి ప్రజాపాలన అందిస్తున్నామో ఆ ప్రజాపాలన ద్వారా ప్రజా సంక్షేమాల కోసం తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ఇలా ప్రజల ముందుకు వెళ్తున్నాం. మీరు అందించినటువంటి ఆశీర్వాదంతో మనం అధికారంలోకి వచ్చినటువంటి 48 గంటల్లోనే భారతదేశంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి సాహసోపేత నిర్ణయాలతోటి మహిళలకు గౌరవం ఇవ్వాలని చెప్పి మొదటగా మన ప్రభుత్వం మహాలక్ష్మి పథకాన్ని ప్రవేశపెట్టింది 48 గంటల్లోనే. ఆ మహాలక్ష్మి పథకం ద్వారా మన జనగామ జిల్లాలో 55,073 మంది 55,073 మంది మహిళలు ఉచిత రవాణా సౌకర్యం వినియోగించుకొని మన జనగామ జిల్లాకు ప్రభుత్వం నుంచి 6,87,364 రూపాయల లబ్ధి మన జనగామ జిల్లా చేరింది. అదేవిధంగా ప్రతి పేదోడికి వైద్యం అందాలి, ప్రతి పేదోడు కూడా కార్పొరేట్ స్థాయిలో ఆరోగ్యం చేయించుకోవాలి. 5 లక్షలు సరిపోవు, దానికి 10 లక్షలు మనం కేటాయించి గౌరవ ముఖ్యమంత్రి గొప్ప నిర్ణయంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం పెడితే దానికి మన జిల్లాలో, మన ఇక్కడ యాదాద్రి భువనగిరి జిల్లాలో, మన జనగామ జిల్లాలో ఈ పథకం ద్వారా 2980 మంది లబ్ధిదారులు దాని కింద లబ్ధి పొందిరు. కాబట్టి అది ఎంతో ప్రతిష్టాత్మకంగా పేదవాడి ఆరోగ్యం పెంచే విధంగా ఆ స్కీమ్ ఉంది. అదే కాకుండా గృహలక్ష్మి, నిరుపేదలు ప్రతి ఒక్కరు కూడా సొంత ఇంటి కలను నిజం చేసుకోవాలని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వం ఈ ఒక్క సంవత్సరంలోనే 4,50,000 ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పి ప్రతిపాదన పెడితే ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇందిరమ్మ ఇల్లు కట్టించడానికి మన ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దాన్ని పేద ప్రజల కోసం ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. కాబట్టి పేదలంతా కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవాల్సిందిగా మీ ద్వారా తెలియజేస్తున్నాం. అదే ద్వారా మహాలక్ష్మి పథకం, ఈ మహాలక్ష్మి పథకం ద్వారా పది పేదింటి మహిళకు 500కే గ్యాస్ పథకం ఇచ్చాలని ఒక గొప్ప నిర్ణయంతో మనం ఈ పథకాన్ని ప్రారంభిస్తే జనగామ జిల్లాలో 78,457 మంది వినియోగించుకున్నారు. 1,28,439 ఇలా సిలిండర్లు అందించడం జరిగింది. దానికి గాను మన ప్రభుత్వం నుంచి 3,87,00,000 సబ్సిడీ కూడా అందించడం జరిగింది. అదే కాకుండా ఈ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి గృహజ్యోతి పథకం, పేదింట్లకు వాళ్ళు కరెంటు బిల్లు కట్టుకోవాలన్నా, ఇంట్లో 2-3 బల్బులు వేసుకోవాలన్నా, ఒక ఫ్యాన్ వేసుకోవాలన్నా ప్రతి ఇంటికి 200 యూనిట్లు ఎవరైతే వాడుకుంటారో వాళ్ళకు ఉచితంగా యూనిట్లు ఇచ్చి ఉచిత విద్యుత్ ఇవ్వాలనే సంకల్పంతో మన రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. అది మన జనగామ జిల్లాలో 4,69,000 జీరో బిల్లు మనం జారీ చేయడం జరిగింది. దాని కింద 87,000 కుటుంబాలు లబ్ధి జరిగినాయి. దానికి మన ప్రభుత్వం నుంచి 13,47,000 రూపాయల సబ్సిడీ కింద కూడా మంజూరు చేయడం జరిగింది. దేశంలో ఎన్నడూ లేని విధంగా భారతదేశంలో నిజంగా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇంత పెద్ద సాహసోపేత నిర్ణయం తీసుకోకుండొచ్చు. ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ. మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఇదే వరంగల్ రైతు డిక్లరేషన్ లో తెలంగాణ ప్రతి రైతు నిరుపేద ఉండద్దు, రుణాలు ఉండదు, అప్పులలో ఉండద్దు అని చెప్పి ఏకకాలంలో రుణమాఫీ మనం ప్రకటిస్తే ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా, ముఖ్యంగా జనగామ జిల్లా ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి మీరు అధికారం ఇస్తే 2 లక్షల రుణమాఫీ గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న దశగా.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి.
అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.